Hi friends, welcome to our GSWS service channel. As a digital assistant సచివాలయంలోని latest updates అన్ని ఈ ఛానల్ ద్వారా తెలియజేస్తాను. మనం ఈ వీడియోలో correction of wrong Aadhaar seeding గురించి తెలుసుకుందాం. ఈ correction of wrong Aadhaar seeding ఏంటంటే, రేషన్ కార్డులో మనకి కొంతమంది పేర్లు అనేవి వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది రాంగ్ ఉండింది, వారికి మాకు రేషన్ రావట్లేదు, దాని లేదా వారి యొక్క నేమ్ కానీ ఇవన్నీ కరెక్షన్ చేసుకోవాలి అని చాలామంది అడుగుతుంటారు కదా. సో అది ఎలా చేసుకోవాలనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. Correction of wrong Aadhaar seeding select చేసుకున్నాను నేను. అప్పుడు నెక్స్ట్ వారి యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేసి డీటెయిల్స్ ఎంటర్ చేస్తే వారి యొక్క నేము, తండ్రి పేరు, వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళది కులము, ఏం చదువుకున్నారు, క్వాలిఫికేషన్, పెళ్ళయిందా లేదా, వారి యొక్క అడ్రస్ ఏంటి, డోర్ నెంబర్ ఏంటి, అన్నీ వస్తాయి. అవి సెలెక్ట్ చేసుకున్నాం. నెక్స్ట్ ఫ్యామిలీ యాన్యువల్ ఇన్కమ్, వారి యొక్క కుటుంబ ఆదాయం ఎంత ఉందో అది ఎంటర్ చేయాలి. నెక్స్ట్ ఆక్యుపేషన్ ఎంటర్ చేయాలి. వారి యొక్క రేషన్ కార్డ్ నెంబర్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ హ్యాబిటేషన్, వారు ఏ విలేజ్లో ఉన్నారో వారి యొక్క డీటెయిల్, ఆ విలేజ్ నేమ్ ఎంటర్ చేస్తున్నాం. కింద గెట్ డీటెయిల్స్ కొట్టంగానే రేషన్ కార్డులో ఎంతమంది అయితే ఉంటారో వారి అందరి యొక్క డీటెయిల్స్ అనేవి నాకు వచ్చేసాయి. As per ration card, ration కార్డులో ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళ డీటెయిల్స్ వచ్చినాయి. కానీ నాకు వీటన్నిటిలో ఒక్క పర్సన్నే సెలెక్ట్ చేసుకోవడానికి వారి యొక్క డీటెయిల్స్ ఎంటర్ చేయడానికి వచ్చింది. ఇలా ఎందుకు వచ్చిందంటే, ఇప్పుడు నేను ఎవరైతే Aadhaar card number first details Aadhaar card డీటెయిల్స్తో open చేశానో వారి డీటెయిల్స్ మాత్రమే ఓపెన్ అయింది. మీరు గమనించారో లేదో, నేను ఎవరి ఆధార్ నెంబర్తో ఎంటర్ చేశానో ఆ వారి డీటెయిల్స్ అయింది. ఇప్పుడు మీకు మీ యొక్క రేషన్ కార్డులో మీ పిల్లల పేరు ఎవరిదైనా రాంగ్ ఉందంటే ఆ వారి యొక్క ఆధార్ నెంబర్తో మాత్రమే లాగిన్ అవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు మీ ఆధార్తో లాగిన్ అంటే రేషన్ కార్డులో నార్మల్గా మేము అప్లై చేసేటప్పుడు రేషన్ కార్డులో ఉన్న ఎవరో ఒకరు ఆధార్తో ఎంటర్ చేస్తాము. ఎందుకంటే రేషన్ కార్డులో ఎవరో ఆధార్తో ఎంటర్ చేసిన డీటెయిల్స్ అన్నీ వస్తాయి కాబట్టి. కానీ ఈ Correction of Wrong Aadhaar సీడింగ్లో మాత్రం ఎవరి పేరైతే రాంగ్ ఉందని పేరెంట్స్ కానీ అలా వచ్చి చెప్తారో వారి యొక్క ఆధార్ నెంబర్తో లాగిన్ అయితేనే, వారి యొక్క ఆధార్ డీటెయిల్స్తో ఓపెన్ చేస్తేనే మనకి వారి పేరు, వారి డీటెయిల్స్ మాత్రమే కరెక్షన్ చేసుకోవడానికి ఓపెన్ అవుతుంది. కింద వారి యొక్క ఆధార్ నెంబరు, నేమ్ అవన్నీ ఎంటర్ చేసేస్తాం. ఏవైతే రాంగ్ ఉన్నాయో ఆ పర్సన్ని సెలెక్ట్ చేసుకొని వారి యొక్క డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసేసి ప్రూఫ్ అప్లోడ్ చేసే డాక్యుమెంట్ ఏమని అడుగుతుందంటే ఆధార్ కార్డు అడుగుతుంది. సో ఆధార్ ప్రకారమే కదా మనం ఎంటర్ చేసేది డీటెయిల్స్ ఏమన్నా. ఒకవేళ ఆ పర్సన్కి కనుక డీటెయిల్స్ రాంగ్ ఉన్నాయంటే కంపల్సరీగా ఆధార్లో అప్డేట్ అయి ఉండాలి అది. ఇప్పుడు ఆధార్లో ఒకలాగా ఉండి రేషన్ కార్డులో ఒకలాగా ఉంటే మనం ఆధార్ ప్రకారం మార్చుకుంటాము. ఒకవేళ రేషన్ కార్డులోనే కరెక్ట్గా ఉంది, ఆధార్ కార్డులోనే రాంగ్ ఉంది అంటే ఆధార్ కార్డులో మార్చుకోండి, అదే బెటర్. రేపు పిల్లలకి ఫ్యూచర్కైనా ప్రాబ్లం అవ్వకుండా ఉండాలంటే ఆధార్ కార్డ్ చేంజ్ చేసుకోండి. నాకు రేషన్ కార్డులోనే తప్పు ఉంది అంటే ఆధార్ కార్డు ప్రూఫ్ పెట్టుకొని మనం ఆధార్ కార్డులో ఉన్న డీటెయిల్స్ ఎంటర్ చేసుకొని కరెక్షన్ చేసుకొని అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా మనం మన యొక్క రేషన్ కార్డులో ఎవరి పేర్లు అయితే లేదా వారి యొక్క ఆధార్ నెంబర్ రాంగ్ ఉన్నా, పేర్లు రాంగ్ ఉన్నా, డేట్ ఆఫ్ బర్త్ రాంగ్ ఉన్నా ఈ ఎలాగా మనము కరెక్షన్ చేసుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.